నేను చెప్పేది ఏంటంటే జల్దీ అనేది ఏది రాదు.
ఎస్,
మనం దాని మీద ఎఫర్ట్ చూపిస్తే మాత్రమే అది మనకు వస్తుంది తప్ప షార్ట్ టైం పీరియడ్ అనేది అది ఎప్పటికీ సక్సెస్ ఇవ్వదు లైఫ్ని. బిర్యానీ హండ్రెడ్ రూపీస్ పెడితే ప్రతి గల్లీలో కూడా హండ్రెడ్ రూపీస్ ఉన్నది. సో ఈ రోజు మీరు నా వరకు రాగలిగారంటే ఏదో ఒక స్పెషలైజేషన్ అనేది ఉండాలి.
కరెక్టే.
సో అది క్రియేట్ చేయాలంటే మనం ఈ ఫిఫ్టీ ఫైవ్కి ఇస్తే కాదు, మనం ఈ ఫిఫ్టీ ఫైవ్లో కూడా హండ్రెడ్ రూపీస్కి ఇచ్చే టేస్ట్ అనేది మనం ఇవ్వాలి. రీసెంట్గా కూడా చూశాను Kaka fifty nine Kaka fifty nine biryani అని ఒకటి ఎవరో మిరియాలగూడలో పెట్టడం జరిగింది.
ఓకే,
సో అది ఎవరు ఇచ్చారో మరి నాకు తెలియదు. మీకు ఎవరికైనా డౌట్ ఉందా నా నెంబర్ ఉంటుంది కాబట్టి డైరెక్ట్ నాకు ఫస్ట్ వీడియో కాల్ చేయండి. మాట్లాడే పర్సన్ నేనా కాదని చెక్ చేసుకొని మీరు మనీ పే చేయండి. kaka fifty five biryani అనేది ఒరిజినల్ బ్రదర్.
Victory Wings స్వాగతం. నేను మీ రాంబాబు. హైదరాబాద్ అనగానే ముఖ్యంగా గుర్తుకొచ్చేది ఇరానీ చాయ్, దమ్ బిర్యానీ. అలానే హైదరాబాద్లో ఏ గల్లీ చూసినా కానీ బిర్యానీ పాయింట్లు చాలా చోట్ల చాలా బ్రాంచెస్ ఉన్నాయి. అలా కాకుండా kaka fifty five biryani point ఎక్కడుందో ఎవరికైనా తెలుసా? Kaka fifty five biryani point proprietor mister Nani గారితో మనం ఉన్నాము. ఆయన మాటల్లో సార్ ఏం చెప్తారో తెలుసుకుందాం. సార్ నమస్తే, మీ పేరు సార్?
నమస్తే సార్, Nani అండి నా పేరు.
Nani గారు.
రైట్ సార్, మాది ప్రాపర్ శ్రీకాకుళం.
ఎక్కడి నుంచి వచ్చారు? ఈ kaka fifty five biryani ఎన్నాళ్ళ నుంచి మీరు ఈ బిజినెస్ స్టార్ట్ చేశారు?
త్రీ ఇయర్స్ అవుతుందండి.
అసలు ఫిఫ్టీ ఫైవ్ రూపీస్కి మీరు బిర్యానీ పాయింట్ పెట్టాలి, సో యాభై ఐదు రూపాయలకి మీరు బిర్యానీ సప్లై చేయాలన్న థాట్ ఎలా వచ్చింది?
లైక్ ఎట్లా అంటే అప్పుడు బిఫోర్ చూసుకుంటే కోవిడ్ సిచ్యువేషన్ ఇది స్టార్ట్ చేసింది. సో అప్పుడున్న ప్రతి ఒక్కరు కూడా ఉన్న మనీ ప్రాబ్లం ఎట్లా ఉంది ఏంది కదా అనేది మీ అందరికీ తెలిసిందే. సో మీరు అన్నట్టుగానే హైదరాబాద్లో మోస్ట్లీ ఎక్కువ లైక్ చేసేది ఒకటి ఇరానీ చాయ్, రెండు బిర్యానీ అని.
ఎస్,
సో మనం ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం మార్కెట్లోకి వెళ్ళాలని ఏదైతే ఇప్పుడు మేజర్గా ఉందో దాన్ని మనం తీసుకోవాలి. సో నేను తీసుకున్న పాయింట్ ఏంటంటే బిర్యానీ.
ఓకే,
బిర్యానీ హండ్రెడ్ రూపీస్ పెడితే ప్రతి గల్లీలో కూడా హండ్రెడ్ రూపీస్ ఉన్నది. సో ఈరోజు మీరు నా వరకు రాగలిగారంటే, లైక్ ఇది సోషల్ మీడియా వచ్చారంటే ఖాళీ ఏదో ఒక స్పెషలైజేషన్ అనేది ఉండాలి.
కరెక్టే.
సో అది క్రియేట్ చేయాలంటే మనం ఒకటి బ్యాక్గ్రౌండ్తో గట్టిగా వెళ్ళాలి, లేదంటే లో కాస్ట్లో పోవాలి. సో మనకున్న ఆప్షన్లో కాస్ట్లో పోయేది. సో ఈ లో కాస్ట్లో కూడా ఉన్న అంటే చాలామంది ఏమనుకుంటారంటే బిర్యానీ అంటే పాకెట్లో హండ్రెడ్ రూపీస్ ఉండాలి. సో నేను అనుకున్నది ఏంటంటే దీన్ని ఆపరేట్ చేద్దాం. సో అలా క్యాక్ చేసుకొని ఫిఫ్టీ ఫైవ్ స్టార్ట్ చేయడం జరిగింది
అంటే మీరు కస్టమర్ని ఏ విధంగా మనం ఓన్ చేసుకోవాలి అంతే కదా మీ ఆలోచన.
చేసుకోవాలని. రైట్ అండి. అయితే దానితో పాటుగా ఈ ఫిఫ్టీ ఫైవ్కి ఇస్తే కాదు, మనం ఈ ఫిఫ్టీ ఫైవ్లో కూడా హండ్రెడ్ రూపీస్కి ఇచ్చే టేస్ట్ అనేది మనం ఇవ్వాలి.
నైస్. ఎస్,
లైక్ మీరు మార్నింగ్ నుంచి చూసారు సార్, ప్యూర్ బాస్మతి రైస్ ఉంటుంది. ఇది మీ దగ్గర చాలా ఛానల్స్లో చెప్పుకుంటూ వస్తున్నాం.
ఓకే, అవును.
మా దగ్గర ఎట్లా అంటే ప్యూర్ బాస్మతి రైస్ ఉంటుంది, ఎప్పటికప్పుడే చికెన్ అనేది రావడం జరుగుతుంది. లైక్ వెజిటేబుల్స్ కానీ ఏదైనా కానీ, ఎందుకంటే మన ప్రైస్ తక్కువ ఉంది కాబట్టి ఎవరికైనా చిన్న అపోహ అనేది ఉంటుంది. అంటే వీళ్ళు నాస్తికరమైనటువంటి వాడుతున్నారు కాబట్టి తక్కువ రేటుకి ఇవ్వగలుగుతున్నారు. సో ఈ మధ్యన కూడా నేను కొన్ని వీడియోస్ కింద కామెంట్స్ చూడడం జరిగింది. అది కూడా ఎట్లా అంటే వీళ్ళు తక్కువ రేటు వాడతారు అన్నీ. అంటే నేను అన్నీ వాళ్ళకి ఇచ్చే ఆన్సర్ ఏంటంటే, మీకు ఏదైనా అటువంటి ప్రాబ్లం ఉండేటప్పుడు, అటువంటి డౌట్స్ ఉండేటప్పుడు మీరు డైరెక్ట్గా కిచెన్కి విజిట్ చేయొచ్చు. మనది kaka fifty five biryani Venkatrao Nagar అని కొడితే డైరెక్ట్గా మన కిచెన్ లొకేషన్ వస్తుంది. సో డైరెక్ట్ మీరు కిచెన్కి వచ్చి మనం ప్రిపేర్ చేసేటప్పుడు మీరు ఉండండి, అప్పుడు మీ అపోహ అనేది క్లియర్ అవుతుందని నా నమ్మకం. దానికి రైట్
ఒక్కసారి సార్, ఈ kaka fifty five exactly మనకి కూకట్పల్లి ఏరియాలో ఎక్కడుందో ఒకసారి మీరు చెప్పండి.
సార్, మనం అంటే నాలుగు బ్రాంచ్లు ఉన్నాయి మన ఓన్ బ్రాంచెస్.
ఓకే, ఎక్కడెక్కడ ఉన్నాయి?
మన కిచెన్ చూసుకుంటే వెంకట్రావు నగర్ వెంకట్రావు నగర్ కాలనీ, Kaka fifty five biryani Venkatrao Nagar colony అంటే ఇది వస్తుంది, మ్యాప్లో ఉంది. Then మన ఫస్ట్ మన తల్లి అనుకుంటే Kaka fifty five biryani B J P office దగ్గర ఉంటుంది.
Okay,
Second K P H B road number three దగ్గర ఉంటుంది. థర్డ్ ఇక్కడ ఎస్ఆర్ నగర్ దగ్గర ఉంటుంది. ఫోర్త్ అమీర్పేట నియర్ ఉంటుంది బ్రదర్.
నెక్స్ట్ ఇంకా ఏమేమి చెప్పాలనుకుంటున్నారు? అలానే మీరు franchise గురించి ఏ విధంగా టేక్ కేర్ తీసుకుంటారు? franchise అనేది మీరు ఏ విధంగా దాన్ని ప్రొసీజర్ ఉంటుంది ఒకసారి ఏమైనా చెప్తారా?
Right sir, right sir. ఇప్పుడు సార్ ఫ్రాంచైజీ పరంగా వస్తే ఇప్పుడు నేను మొన్న రీసెంట్గా కూడా చూశాను, Kaka fifty nine Kaka fifty nine biryani అని ఒకటి ఎవరో మిర్యాలగూడలో పెట్టడం జరిగింది.
ఓకే,
సో అది ఎవరు ఇచ్చారో మరి నాకు తెలియదు. సో ఎందుకంటే ప్రతి ఒక్కరు కూడా న్యూ కాన్సెప్ట్ రావాలి.
ఎస్
మనలాగే మనమే కాదు, మనలాగే చాలామంది ఇంకా తక్కువ ఇంకా తక్కువ తక్కువ ఇంకా మార్కెట్లోకి. నేను అనేది ఏంటంటే, నేను అనేవాడిని బిర్యానీ మార్కెట్లోకి తీసుకొచ్చాను, బిర్యానీ పక్కన పెట్టి ఇంకా తక్కిన ఐటమ్స్ ఇంకా తీసుకురావాలి.
ఎస్,
ఆ ఆలోచన ప్రతి ఒక్కరిలో కూడా రావాలి.
ఓకే,
సో ఆ టైప్ ఆఫ్ నాలెడ్జ్ ఉండడం చాలా మంచిది. సో నేను ఇప్పుడు ఈ కా ఈ kaka fifty nine biryani ఉంది కదా, సో నేను అంటున్నది ఏంటంటే మళ్ళీ నాకు ఇప్పుడు ఎగ్జాంపుల్ మీరే వచ్చారు, మిర్యాలగూడలో కూడా franchise ఇవ్వమని చెప్పారు.
అవును.
సో నేను ఈజీగా మిర్యాలగూడలో ఇస్తాను, ఎందుకంటే kaka fifty nine biryani అనేది నాది కాదు కాబట్టి.
ఓకే, అంటే అది ఫేక్ అంటారా రియల్ అంటారా?
అది ఫేక్ అండి.
సరే, ఇటువంటి బ్రాంచెస్ వల్ల మీరు ఏ విధంగా స్పందిస్తారు?
సార్ ఇప్పుడు చాలా మందికి ఉన్న డౌట్ ఏంటంటే ఇప్పుడు మేమంటే మన franchise ఎవరైనా తీసుకోవాలంటే టోకెన్ అమౌంట్ అనేది కొంత పే చేసుకోవాలి, లైక్ ఒక ప్లేస్ హోల్డ్ చేసుకుని కానీ మనం చాలా దీనిలో చెప్పుకుంటూ ఉన్నాం.
ఓకే.
సో చాలామంది ఏంటంటే kaka fifty five biryani అనగానే ఈ మధ్యన కొంచెం మనీ ట్రాన్స్ఫర్ చేయడం జరుగుతుంది. సో నేను అలాంటి వాళ్ళకి ఏం చెప్తున్నానంటే అన్న మీరు ఎవరు కూడా డైరెక్ట్ మనీ పే చేయొద్దు, ఫస్ట్ ఆఫ్ ఆల్ నాకు వీడియో కాల్ చేయండి. మీకు ఎవరికైనా డౌట్ ఉన్నా నా నెంబర్ ఉంటుంది కాబట్టి డైరెక్ట్ నాకు ఫస్ట్ వీడియో కాల్ చేయండి. మాట్లాడే పర్సన్ నేనా కాదని చెక్ చేసుకొని మీరు మనీ పే చేయండి. ఎందుకంటే ఇప్పుడు చాలా ఫ్రాడ్ నడుస్తుంది. అలాగే ఆల్రెడీ ఇద్దరు ముగ్గురికి చేయడం జరిగింది, వాళ్ళ మీద మేము యాక్షన్ తీసుకోవడం కూడా జరిగింది. సో అలా కాకుండా ఎందుకంటే ఇప్పుడు వాళ్ళు ఏమనుకుంటారంటే అరే మేము నాని అన్నకి అమౌంట్ పే చేస్తాం అనుకుంటారు, దాని తర్వాత ఇక్కడికి వస్తే మాకు రాలేదని మేము చూపించడం, ఫోన్పే చెక్ చేసుకుని ఇలా జరిగినాయి ఆల్రెడీ రెండు మూడు. అలాగే కొన్ని ప్లేసులు ఏంటంటే ఫిఫ్టీ నైన్ అవన్నీ స్టార్ట్ చేస్తున్నారు. స్టార్ట్ చేయండి బ్రదర్, దాని విషయంలో తప్పులేదు, ఎందుకంటే నేను దానికి నేనే దాన్ని అంగీకరిస్తాను. కాకపోతే అది ఎంతవరకు మనము మంచిదనేది కూడా మీరు ఆలోచించేయండి. నా మార్కెట్ని దెబ్బతీసేదానికంటే ఫస్ట్ మీరు కూడా ఉన్న పెట్టాలనుకునేటప్పుడు కొంత ఇన్వెస్ట్మెంట్ అనేది పెట్టుకుంటారు, అది కూడా మీకు లాస్ అవుతుంది. అది కొంచెం ఆలోచించి టేక్ కేర్ చేసుకుంటే బెటర్ అని నా ఉద్దేశం. kaka fifty five biryani అనేది ఒరిజినల్ బ్రదర్. ఇంకా ఏమైతే రిమైనింగ్ ఉన్నాయో దాని గురించి అయితే నాకు ప్రాపర్లీ తెలియదు. లైక్ అక్కడ ఇక్కడ టేస్ట్ చూడండి, టేస్ట్ కూడా డిఫరెంట్ ఉంటుంది. అంటే నా ఉద్దేశం ఏంటంటే ఒక్కసారి మార్కెట్లోకి వచ్చామనేది కాదు, దాన్ని మనం నిలుపుకోవాలి.
ఎస్.
సో ఎన్ని ఇయర్స్ నిలుపుకుంటారు అనేది కూడా మనం చూడాలి.
సార్ ఇంకో క్వశ్చన్, మీరు ఏదైనా క్యాటరింగ్ ఏదైనా ఉందా? క్యాటరింగ్ హెల్ప్నెస్ ఎవరైనా ఆర్డర్ ఇస్తే దాన్ని మీరు క్యాటరింగ్ ఇంటికి పంపించే ఛాన్స్ ఏమైనా ఉందా కస్టమర్లకి?
ఉన్నది సార్, ఉన్నది. ఉన్నాయి ఉన్నాయి సార్. అంటే ఇప్పుడు లైక్ ఇప్పుడు ఎట్లాంటి ఎగ్జాంపుల్ చూసుకుంటే మన కాకా kaka fifty five biryani ఏదైనా ఒక మంచిది ఉందంటే అంటే అది ఇప్పుడు ఎగ్జాంపుల్ మనకి అనాథ పిల్లల కోసం ఎవరైనా హెల్ప్ చేయాలి అనుకుంటే
అలానే అనాథ పిల్లలకి మీరు యాభై రూపాయలు వంద రూపాయలు ఇలాగ ఇస్తారంట, అంటే ఏం ఉద్దేశించి ఇస్తారు?
అవునండి. అలా ఏం లేదు సార్. ఇప్పుడు ఎగ్జాంపుల్ మీరే ఉన్నారు, ఒక ఒక యాభై మంది పిల్లలకి మీరు ఏదైనా హెల్ప్ చేద్దాం అనుకున్నారు మీ సైడ్ నుంచి.
కరెక్ట్.
సో మీరేమనుకు యాభై మంది పెడదామని ఆలోచన చాలా గొప్ప ఆలోచన. సో దానిలో కూడా నాది కొంచెం ఉండాలని ఒక థాట్తోని ఆ యాభై రూపాయలకి ఇవ్వడం అనేది జరుగుతుంది సార్ బిర్యానీ వాళ్ళకి. అనాథ పిల్లలకి ఏం లేదంటే ఎవరైనా రోడ్ సైడ్ ఉన్న వాళ్ళకి ఎవరికైనా సపోర్ట్ చేద్దాం అనుకున్న వాళ్ళకి బిర్యానీ కావాలంటే మేము హండ్రెడ్ పర్సెంట్ యాభై రూపాయలకి బిర్యానీ ప్రొవైడ్ చేయడం అనేది జరుగుతుందండి. ఇది అన్ని ఫ్రాంచైజీల్లో అవైలబుల్ ఉంటుందని నేను చెప్పను, ఎందుకంటే నాకు మనస్ఫూర్తిగా ఇవ్వాలని పెంచింది కాబట్టి ఇస్తాను.
ఓకే
మన బ్రాంచ్లు ఇప్పుడు ఉన్న ఓవరాల్ డెబ్బై ఏడు బ్రాంచ్లు ఉన్నాయి ఆంధ్రాలోను, తెలంగాణ లైక్ బెంగళూరులో కూడా ఉన్నాయి.
ఓకే. ఓవరాల్గా ఇండియాలోనే ఎన్ని బ్రాంచెస్ ఉన్నాయి?
డెబ్బై ఏడు ఉన్నాయండి మనవి, డెబ్బై ఏడు బ్రాంచ్లు ఉన్నాయి.
డెబ్బై ఏడు బ్రాంచెస్ ఉన్నాయి. ఓకే.
సో నేను అంటున్నది ఏంటంటే అన్ని దగ్గరలో ఇదే యాభై రూపాయలు చిక్కదు, అంటే ఎవరి ఇంట్రెస్ట్ త్రూ వాళ్ళు ఇస్తారు.
అవును.
కానీ మన బ్రాంచ్ పరంగా ఎవరైనా కానీ ఇలా ఎవరికైనా సపోర్ట్ చేద్దాం అనాథ పిల్లలకి ఇట్లా అంటే మాత్రం హండ్రెడ్ పర్సెంట్ యాభై రూపాయలు బిర్యానీ అనేది ఇవ్వడం జరుగుతుంది బ్రదర్.
ఇంకా సార్ మీరు ఫ్యూచర్లో ఏమైనా కొత్త కొత్తగా బ్రాంచెస్ కానీ లేదా వేరే బిజినెస్లు కానీ ఏమైనా స్టార్ట్ చేయాలనుకుంటున్నారా?
అంటే నా
ఏమైనా ఫ్యూచర్ ప్లానింగ్ ఏమైనా ఉందా?
అంటే నాకున్న థాట్ ఏంటంటే అన్న, నేను ఏ విధంగా ఈ మార్కెట్లోకి వచ్చేసానో నాకు తెలియదు.
ఎస్.
అంటే మనకు అనుకుంటాం కదా, అంటే ఈ విధంగా రావాలని ఉండదు, ఎందుకంటే మన ఎడ్యుకేషన్ వేరే ఉంటుంది, మనం చేసిన వర్క్ వేరే ఉంటుంది, దీనికి వచ్చేది వేరే ఉంటుంది.
అంటే మీరు ఈ kaka fifty five biryani పెట్టక ముందు అసలు మీరు ఏం చేసేటోళ్ళు?
నాది టీచింగ్ ఫీల్డ్ ఉండే అన్న, మా శ్రీకాకుళంలో ఉండే టీచింగ్ ఫీల్డ్.
ఎక్కడ సార్? ఓకే.
సో నేను అంటున్నది ఏంటంటే అన్న, మనం దీని వరకు వచ్చాం కాబట్టి నేను దీని దీనిలోకి వచ్చినాక నేను చాలా అబ్జర్వ్ చేశాను. నేను నేర్చుకున్నది ఏంటంటే ఎవరికైనా మార్కెట్ తక్కువలో పోవాలి మనం. ఓకే, మనం పెట్టాం కాక fifty nine biryani, fifty five biryani పెట్టాం, ఫిఫ్టీ నైన్ రూపీస్కి బిర్యానీ ఇస్తున్నాం.
correct.
అంతకుముందు ఫిఫ్టీ ఫైవ్ రూపీస్ ఉంటే ఫోర్ రూపీస్ ఇంక్రీజ్ చేసి టూ ఇయర్స్ అయిపోయింది, అది కూడా మనం చెప్పాము. ఫోర్ రూపీస్ పెంచినా కానీ దానికి తగ్గట్టుగానే పెంచాం కూడా, క్వాలిటీ కూడా పెంచడం జరిగింది. సో నేనేమనుకున్నానంటే ఇప్పుడు చాలా వరకు హైదరాబాద్లో మోస్ట్లీ ఇంకా ఎక్కువ ఇంట్రెస్ట్ చూపించేది పలావ్స్ మీద ఇంట్రెస్ట్ చూపిస్తున్నారు. సో ఈ జనవరిలో కూడా ఉన్న మనం ఈ టూ థౌజండ్ ట్వంటీ ఫోర్ జనవరిలో ఆర్ ఫిబ్రవరిలో అయితే kaka fifty five పలావ్ వస్తుంది. అది కూడా మీకు యాభై తొమ్మిది రూపాయలకే చిక్కుతుంది. చాలా మంచి రెస్టారెంట్ రెసిపీ ఇవ్వడం అనేది జరుగుతుంది.
Franchise గురించి
దాని ఫ్రాంచైజ్ గురించి అది మంచిగా సక్సెస్ అయినప్పుడు మాట్లాడదాం బ్రదర్.
కంపల్సరీ సార్, మీరు సక్సెస్ అవ్వాలి, సక్సెస్ అవ్వాలనే మనం కూడా కోరుకుంటున్నాము. నెక్స్ట్ ఇంకా ఏమైనా అలానే ఇప్పుడు వచ్చేది రేపటి నుంచి న్యూ ఇయర్, మీ కస్టమర్స్కి మీరు ఏ విధంగా విషయం చెప్పాలనుకుంటున్నారు?
అవునండి, న్యూ ఇయర్ వస్తుంది సార్. అంటే ఇప్పుడు కస్టమర్స్ మనకి ఎప్పుడు సపోర్ట్ ఉంటారు కాబట్టి ఈరోజు మనం ఎక్కడో శ్రీకాకుళం నుంచి వచ్చి ఒక చిన్నగా స్టార్టప్ చేసి చాలామంది హెల్ప్ చేయడం వల్ల ఇది చాలా మంచి సక్సెస్ జరిగిందని నేను అనుకుంటున్నాను.
అంటే ఈ విజయం వెనకతల చాలా మంది కస్టమర్స్ సపోర్టింగ్ ఉంది అని మీరు అంటారు, అతి పెద్దగా.
చాలా ఉంది సార్, వాళ్ళ సపోర్ట్ లేనిదే ఏది జరగదు. లైక్ ఇప్పుడు మన దగ్గర వర్క్ చేసే పిల్లలు కానీ అందరు కూడా చాలా మంచి సపోర్ట్ చేయడం వల్ల ఇది చాలా మంచిగా సక్సెస్ అయింది. వాళ్ళందరికీ కూడా నేను ఇంకేం చెప్తున్నానండి, Advance happy new year చెప్పగలను, ఇంకేం మనం చేయగలం.
అడ్వాన్స్గా happy new year. Next
అండ్ ఇప్పటివరకు మన kaka fifty five బిర్యా బిర్యానీ వెనక ఒక బ్యాక్ బోన్లో ఉన్నారు మా బాబాయ్. అంటే లైక్ ఆయనది హైదరాబాద్, నాది ఆంధ్ర. అంటే ఆయన నేను ఎవరో ఆయనకి తెలియదు ప్రాపర్లీ, నా పూర్తి పేరు కూడా తెలియదు. స్టార్టింగ్ డే నుంచి ఇప్పటి వరకు మనకి కిరాణా సప్లై చేసేది ఈయననే. అంటే మీరు మీకు అనుమానం ఉంటుంది కదా, ఏ రైస్ వాడుతున్నారు, ఏంది కదా ఏంది అనేది. బాబాయ్ వాళ్ళది అయితే ఇక్కడ ఆస్బెస్టస్ కాలనీలోనే హౌస్ ఉంటుంది, అక్కడే కిరాణా ఉంటుంది, వీళ్ళకి రెండు మూడు షాప్స్ ఉన్నాయి కిరాణా. సో ఈయన నాకు ఒక కొడుకులాగా ట్రీట్ చేస్తారు. బాబాయ్ మరి మీకు ఏమనిపించింది? సో మన జర్నీ త్రీ ఇయర్స్ ఉంది, ఎలా అనిపించింది మీకు?
ఏదో చాలా ఇది అనిపిస్తుంది. ఎందుకంటే అప్పుడు కరోనా ఉన్నది, కరోనా మూమెంట్లో వచ్చాడు. అప్పుడు నాకు డౌట్ వచ్చింది. కరోనా మూమెంట్లో వచ్చాడు, వచ్చి నేను షాప్లో రైస్ షాప్ పెట్టుకొని కూర్చుంటే అలా రోడ్డు గుంట వెళ్ళి వచ్చి నేను ఇట్లా తీసుకుంటున్నా అంకుల్, తీసుకుంటా రైస్ ఇస్తావా అని అడిగాడు. అంతే ఒకటే మాట. మరి నువ్వు కంపల్సరీ తీసుకుంటా అంటే నేను నీ కొరకు తెచ్చి పెడతా అని చెప్పాను. అంటే నేను బిర్యానీ రైస్ అమ్మకుంటే అప్పుడు ఓన్లీ రా రైస్ అమ్ముతున్నాను. అయితే ఆ కరోనా పాయింట్లో వచ్చిండు, మా ఇంటి దగ్గర కిచెన్ ఉంది నన్ను. సరే నేను ఇస్తాలే అని చెప్పి, నువ్వు కంపల్సరీ వస్తా అంటే నువ్వు డైరెక్ట్ కంపల్సరీ తీసుకుంటా అంటే నేను తెచ్చుకుంటా, లేకపోతే దాని మీద ఇన్వెస్ట్ పెట్టి నాకు వేస్ట్ అవుతుంది అని చెప్పాను. అలా తెచ్చిన. అప్పుడు అప్పటికైనా రేట్ బియ్యం చాలా ఉన్నాయి, ఈ రేట్ పడతా పడదు కదా నీకు అని చెప్పాను.
పడని పడకపోని బాబాయ్ నేనైతే చేసి వదిలిపెడతాను అన్నాడు అంతే. ఇంకైతే ఇంకోటి కూడా కొన్ని కొన్నిటికి రేటు ఎక్కువైతున్నాయి, తక్కువ చేసుకో, తక్కువ రేటుకి తెచ్చేద్దామా అంటే కూడా దానికి ఒప్పుకోలే అన్నాడు. అన్నీ మంచిగా ఉండాలి, బాగానే ఉండాలి బాబాయ్ అని చెప్పి అదొకటి చేసిండు. ఇప్పటి వరకు అదే నడుస్తున్నాడు.
రియల్ బ్రదర్, అంటే మీకు ఎవరికి తెలియదు కానీ అంటే ఏదైనా ఒక దినానికి ఒక బ్యాక్ బోన్ అనేది ఉంటుంది. సో ఇక్కడ చూసుకుంటే హైదరాబాద్లో నాకు ఎవ్వరు లైక్ తెలియదు నాకు ప్రాపర్లీ, కానీ నాకున్నది ఏదైనా చిన్న బ్యాక్ బోన్ ఉందంటే అది ఈయననే. అంటే ఏ చిన్న విషయమైనా మేమిద్దరం చాలా హ్యాపీగా షేర్ చేసుకుంటాము. అంటే ఒక లైక్ ఈ కిరాణా విషయమైనా కాదు, ఏదైనా కానీ చాలా హ్యాపీగా నేను ఇంత ఇంటరాక్ట్ అవుతాను. Thank you brother, happy new year.
ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.